Chennai నుంచి అస్సాంలోని గౌహతికి అక్రమంగా రవాణా అవుతున్నటువంటి దాదాపు 3.5 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎర్రచందనం పట్టివేత సంబంధించి ఈరోజు ఉదయం గుంటూరు అర్బన్ ఎస్పీ సతీష్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తమిళనాడు నుంచి ఎవరికి అనుమానం రాకుండా పేపర్స్ బండిల్స్ లారీలో ఈ ఎర్రచందనాన్ని రవాణా చేస్తున్నట్టు పక్కా సమాచారంతో మంగళగిరి రూరల్ పోలీసులు ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగిందని ఆయన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి ఈ ఎర్రచందనం విలువ ఇంటర్నేషనల్ మార్కెట్లో దాదాపు 3.5 కోట్ల రూపాయల విలువ ఉంటుందని, ఈ ఎర్రచందనం అక్రమ రవాణా సంబంధించి దీని వెనక ఎవరున్నారనే అంశంపై మరింత లోతుగా విచారణ జరుపుతామని ఆయన ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో అర్బన్ నార్త్ డిఎస్పీ మురళీకృష్ణ, అదేవిధంగా రూరల్ సిఐ శ్రీనివాసరావు, అదేవిధంగా ఎస్ఐ సిహెచ్ వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
83. ఆ లారీ మళ్ళీ చెన్నై అవుట్స్కర్ట్స్కి, రెడ్ హిల్స్ ఏరియా ఉంటాయి. రెడ్ హిల్స్ అవుట్స్కర్ట్స్కి వచ్చినప్పుడు ఆ లారీలో మళ్ళీ ఈ బాక్స్ సెంటర్లో బాక్స్ లాగా సపరేట్ క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తారు. అది రెగ్యులర్ ఎంఓ వాళ్ళకి క్యాబిన్ లాగా క్రియేట్ చేస్తూ దాంట్లో 49 logs, 1201 kgs logs. ఇది ఆల్మోస్ట్ మనకి మార్కెట్ వాల్యూ చూసామంటే ఇండియన్ మార్కెట్ ప్రకారం అరౌండ్ 1.5 క్రోర్స్ అంటున్నారు. మేబీ ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం అరౌండ్ 3.5 క్రోర్స్ వరకు ఉండొచ్చు. దీంట్లో డ్రైవర్ చేయడం జరిగింది. డ్యూ టు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ వల్ల మనం అది బయటకు చెప్పట్లేదు. సో అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఎవరెవరు దీని వెనక ఉన్నారో వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. యాజ్ ఆఫ్ now ఇది గువాహతికి ఎన్ రూట్ గువాహతి వెళ్తుంది. గువాహతి అంటే వెస్ట్ బెంగాల్ వెళ్ళిన తర్వాత ఇది ఎక్కడ వెళ్ళాలన్నది ఫర్దర్గా వాళ్ళ లారీ డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అది మామూలుగా వాళ్ళు తీసుకున్న ప్రికాషనరీ మెషరే. ముందే చెప్పామంటే వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్న ఇక్కడ మనం పట్టుకున్న తర్వాత ఈవెన్ ఫార్వర్డ్ లింక్ కూడా వాళ్ళకి తెలిసిపోతాయనే ఉద్దేశంతో పాటు వాళ్ళు ఫార్వర్డ్ లింక్ చెప్పరు. బట్ ఎనీవేస్ ఇప్పుడు బ్యాక్వర్డ్ లింక్ ఎవరు పంపించారనేది మనకు ఐడియా ఉంది కాబట్టి వాళ్ళని పికప్ చేసిన తర్వాత మనకు ఫార్వర్డ్ లింక్ కూడా ఐడెంటిఫై అవుతాయి. ఇది మన తరపు నుంచి మనం ఇది టోల్ ప్లాజా దగ్గర పట్టుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఎస్డిపిఓ, సిఐస్, ఎస్ఐస్ అందరూ కూడా దీన్ని పట్టుకోవడం జరిగింది.
Who exactly?
యా, అంటే పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని తెలియదు. బట్ ఒక రెండు నేమ్స్ మనకి లారీ డ్రైవర్ ఇన్వెస్టిగేషన్ చేసినలో రెండు నేమ్స్ మనకు వచ్చాయి. అది మనం ఫర్దర్గా చూడాలి, డెవలప్ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి.
నిందితులను ఎప్పుడు పట్టుకున్నారు సార్? ఎప్పుడు ఎక్కడ పట్టుకున్నారు?
నిన్న పట్టుకున్నాము యాక్చువల్ నిందితులని. మనము ఇక్కడ లారీ దొరికిన తర్వాత అబ్స్కాండ్ అయ్యారు. మళ్ళీ మన స్పెషల్ టీం వాళ్ళని పట్టుకున్నాం, కన్ఫర్మ్ చేసాము. యాక్చువల్లీ ఇటువైపు తమిళనాడు రిజిస్ట్రేషన్ అంటే కొంచెం తక్కువ కంపారిటివ్లీ, బట్ అదొక డౌట్. బట్ ప్రయర్ ఇన్పుట్ ఉంది, ఇన్పుట్ మేరకు మనం పట్టుకోవడం.
వీళ్ళకి నేర చరిత్ర ఏమైనా ఉందా?
దీని ముందు అదొకసారి వెరిఫై చేయాలి, వెరిఫై చేయాలి.